నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. Welcome to my channel Maa inti sangathulu. ఇదేమో హైదరాబాద్లోని కోవిల్ అండి. మా పాప వాళ్ళ ఇంటి దగ్గర కోవిల. కోవిల్ పేరు ఏంటో మర్చిపోయానండి. చాలా ఫేమస్ కోవిల్ ఇది. ఈ కోవిల్కి కార్తీ అంటే కార్తీక మాసం అంటే దీపావళి అయిపోయిన మొన్నాడు మేము వెళ్ళామండి గుడికి. సో అంతే మంగళవారం నాడు వెళ్ళాము. అంటే డే ఆ రోజు అంటే కార్తీక మాసం తొలి రోజు మాట. చక్కగా శివయ్య దర్శనం, అన్ని దేవతలు ఉన్నారండి. అందరు దేవతలు ఉన్నారు. బాబా గారు ఉన్నారు, దత్తాత్రేయులు ఉన్నారు, వెంకటరమూర్తి, సత్యనారాయణ స్వామి, అన్ని దేవతలు ఉన్నారండి. అలాగే లక్ష్మీదేవి, అన్ని దేవతలకి దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని వస్తుంటే మాకు ఏంటి అసలు జనాలు ఉన్నారు, ఏంటి అందరూ రెడీ అయ్యి మేకప్ అయ్యి ఉన్నారు ఏంటా అని చూసాకి సీరియల్ యాక్టర్స్ అండి. సీరియల్ యాక్టర్ ఇక్కడ కోవిల్ దగ్గర షూట్ చేసుకుంటున్నారు. మేము ఎప్పుడు చూసారండి బాబా గారు నల్ల, ఇక్కడేమో ప్రత్యక్షత నల్ల విగ్రహం అండి, బాబా గారు ఉన్నారు. చాలా బాగుందండి, మంచి పీస్ఫుల్ గా ఉంది కోవిల్కి వెళ్తే. ఆ అలా కోవిల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అలా కూర్చుని చూ ఆ షూటింగ్ చూస్తున్నామండి. ఆ షూటింగ్ అంటే మీకు ఈ క్యా ఆర్టిస్టులు మీకు తెలిసిన వాళ్ళేనండి. మీకు ఆ సీరియల్లోని సినిమాలోని చూస్తూనే ఉంటారు. నేను చూసి నేను చాలా ఆనందపడ్డానండి, చాలా బాగుంది అని వాళ్ళతో ఫోటోలు దిగాను. అలా కొన్ని వీడియోస్ తీసానండి. ఈ ఇక్కడ చూసారా, ఇక్కడ వాళ్ళ కోసం షూటింగ్ అవుతుంది కదా, వాళ్ళందరికీ వంటలు రెడీ అవుతున్నాయండి. చక్కగా కార్తీక మాసం రోజే చక్కగా వన భోజనం లాగా చక్కగా కోవిల దగ్గరే వాళ్ళు భోజనం చేస్తున్నారు. చూసారా అక్కడ షూటింగ్ అవుతున్నదండి. చూసారా అక్కడ కోవిల దగ్గర చెట్టు ఉంది, మర్రి చెట్టు దగ్గర అక్కడ షూటింగ్ అవుతున్నది. అలాగే ఏ సీరియల్ చూసారా ఇతనండి, ఇక్కడ షూటింగ్ కి అన్ని రెడీ చేసుకుంటున్నారు. మనం షూటింగ్ చూడలేమండి, బోరింగ్ కొట్టిస్తుంది. చూసారా ఈ మనకి ఈ యాక్టర్ ఎవరో తెలుసా మీకు? కార్తీక దీపంలో కార్తీక్ తమ్ముడుగా వేశారు కదా అతను. వాళ్ళతో కొన్ని ఫోటోలు దిగేవండి. కొన్ని ఫోటోలు దిగేసి అలాగా చూసుకొని వాళ్ళతో కొంచెం మాట్లాడేసి వచ్చింది. చాలా సరదాగా మా వేసింది, చాలా ఆనందంగా అనిపించిందండి. చక్కగా వాళ్ళు బాగా మాట్లాడారండి. ఫోటోలు కూడా వాళ్ళే తీశారు, సెల్ఫీ ఫొటోస్. ఆ చక్కగా అంటే మేము యాక్టర్స్, మేము ఎందుకు చేయాలి, ఫ్యాన్స్ కదండి మనం, మన ఫ్యాన్స్కి అలాగ వద్దనరు. చక్కగా ఫోటో తీసుకున్నారు. ఇలా బయటకు వస్తే చూసారు ఎన్ని పావురాలు ఉన్నాయో, ఆ చాలా బాగుందండి. అందుకే ఒక మీకు క్లిప్ తీసాను. అంటే ఒక ఆవిడ పిల్లతో ఒక గింజలు వేశారండి. ఆ గింజల కోసం ఈ మట ఈ పావురాలన్నీ చక్కగా ఆ గింజల కోసం వస్తున్నాయండి. అలాగే కొన్ని ఫోటోలు యాడ్ చేశాను, చూసేయండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో తప్పని నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో, నాకు సపోర్ట్ ఇవ్వండి. ఆవిడ ఎంత బాగున్నారు కదండి, చాలా అందంగా ఉన్నారు కదా. ఓకేనండి, బాయ్ బాయ్, సీ you. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.